ఒక ప్రజాప్రతినిధిగా, మనకు రాజకీయ అనుభవంగా ఈరోజు మీరు ఎమ్మెల్యే ఉండి, ఒక శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా ఉండి, పక్కన ఒక ఎక్స్ఎమ్మెల్యేగా పోటీ చేసిన కృష్ణమ్మక్క ఉండి, మీరు ఒక స్టేజ్ మీద పిలిచేటప్పుడు అక్కడ కులం అవసరం లేదు, మతం అవసరం లేదు. సర్పంచ్గా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఈ ప్రోగ్రాం స్టేజ్ మీద సర్పంచ్ రావాలని గౌరవంగా పిలుచుకున్నారు, అంతేగాని అక్కడ కులం విషయం ఎందుకు వచ్చింది? అసలు కులం టాపిక్ అవసరమా? మీ కులం టాపిక్ అవసరం అనేటప్పుడు రాజకీయాలు చేసేటప్పుడు ఓట్ల విషయంలో కుల వివక్ష చూపించాలి. అంటే గెలిచిన తర్వాత ఒక రకము, గెలిచిన తర్వాత ఒక, గెలుకు ముందు ఒక రకమా? రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల కోసము కులాలు వాడుకుని గెలిచిన తర్వాత కుల వివక్ష చూపిస్తున్నారా మీరు? కృష్ణమ్మక్క, మీకు ఇంత పెద్ద నాకు మాట్లాడుతున్నావే ఈరోజు, అసలు నీ మనసుల మాట ఈరోజు బయటపడింది అక్క నీకు? ఒక శాసనసభ్యుడు ఎవరన్నా చిన్న చిన్న వాళ్ళు, తెలియకున్న వాళ్ళు, ఎవరన్నా కార్యకర్తలు, ఎవరైనా సామాన్య ప్రజలు తప్పు చేస్తే ఒక మందలించి అలాగా ఇలా చేసి చేయాలా తప్పని ఒక చెప్పే వ్యక్తి, ఒక పెద్ద మనిషి, ఒక శాసనసభ ఎమ్మెల్యే గారు అక్కడ ఉంటూ ఒక ఎక్స్ఎమ్మెల్యే పోటీ చేసే ఒక కృష్ణమ్మ గారు మీరే ఈ విధంగా కుల వివక్ష చూపిస్తే సామాన్య ప్రజలు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, సమాజం తెలుసుకునే వాళ్ళు, వాళ్ళు ఎందుకు చూపించవచ్చు ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో? ఇదే మీరు మెసేజ్ ఇచ్చేది. ఇలాంటి వాళ్ళని పార్టీలో నా పెట్టుకుంటున్నారా? ఇలాంటి వాళ్ళు పార్టీలో ఈరోజు రాజకీయాలు అనుభవిస్తున్నారా? అసలు మీకు రాజకీయాల్లో చేసేటప్పుడు కనీసము ఆలోచన లేదా? సర్పంచ్ విషయంలో మీ కులం ఎందుకు వచ్చింది అక్కడ? గౌరవంగా సభలో స్టేజ్ మీద పిలుచుకుని గౌరవించిపోయే చిన్న విషయాన్ని మీరు ఈ విధంగా కులం అంటే మీ కులం అంటే అంత పిచ్చి, కులం అంటే అంత ఎస్సీ అంటే మీకు అంత ఓర్వలేక. ఈరోజు టీడీపీ కూటమి నాయకులు గుర్తించుకోవాలి. మళ్ళీ స్టేజ్ పైన నానా ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, నానా మాట్లాడే మన ఉన్నత హోదాలో ఉండే కూడా ఏకవచనంతో మాట్లాడే వ్యక్తులు కూడా ఈరోజు మా ఎస్సీలు కూడా ఈరోజు కళ్ళ ముందే మీకు జరుగుతుంది ఆడ. ఈరోజు కుల వివక్షత మరి మీరు ఎందుకు ఖండించలేదు? ఈరోజు పార్టీలకి, కులాలకి, దయచేసి మతాలకి అతీతంగా మనము ఒక ప్రజాప్రతినిధిగా వాదించాలి. ఈరోజు అందరూ ఓట్లు వేస్తే మనం ఈరోజు మనం ప్రజాప్రతినిధులు అయింటాం. అందరూ సహకరిస్తే ఈరోజు మనం ఒక లీడర్ అయింటాం. అన్ని కులాల మతాలు సహకరిస్తే ఒక పార్టీ నిలబడుతుంది.
అటువంటిది ఈ రోజుల్లోన ఒక చదువుకున్న వాళ్ళ మీరు ఒక శాసనసభ్యుడు ఉండి కూడా కనీసం అక్క సర్పంచ్ పిలిచేటప్పుడు అవసరం క్యాస్ట్ అడగడం పెద్ద తప్పు మీది. అక్కడ మళ్ళీ అడిగిన తర్వాత ఎవరైతేనేమ్మా రమ్మను స్టేజ్ మీద గౌరవ సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు ఆ పదం వాడాలి. అక్కడ పక్కన అక్క చెప్తే అట్లా దాని క్రిస్టియన్సా, ఎస్సీయా, ఇంకో కులమా, మనకు అవన్నీ అనవసరం. ఒక శాసనసభలో మనం ఉన్నప్పుడు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఎక్కడ కులము, ఏమిట్లా కులము, ఏ విధంగా చూపిస్తారు కులము? మీకు ఏదైనా కులాలు మీకు ఏదైనా రాజ్యాంగంలో అంటే లేదు, సమాజంలో లేదు. ఒక మీకు ఏదైనా సృష్టిలో ఏదో దేవుడు ఏమైనా మీకు రాసి పెట్టింటే చెప్పండి, చూద్దాం, దాని కూడా నిలబడదాం. మీరు ఈరోజు మా ఎస్సీలు ఓట్లు వేయించుకుని ఈరోజు అవసరం మీరు గెలిచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మా కుల వివక్షని ఈరోజు మళ్ళీ మరి బయట పెడతారా మీరు? నాకు ఒకటే, నాకు సామాన్య అమాయకుడన్నా నేను అదేదోలా జరిగిపోతా అనుకుంటాను. ఇద్దరు అక్కడ ఈరోజు చేసిన పొరపాటు అక్కడ ఈరోజు సమాజము మొత్తము మీరు కూటమి నాయకులు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చినారు మీరు. ఈరోజు ఎంతమంది నాయకులు, ఎంతమంది ఎమ్మెల్యేలు అయినారు, కానీ ఎక్కడ ఇలాంటి సభ ప్రోగ్రాంలో మాట్లాడరు. మళ్ళీ పిలిచిన తర్వాత నువ్వు కింద ఉండు, నువ్వు ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు, నీకే హోదాలు ఉండవని నిలబడుతున్నారు. ఆయన పైన ఒక ఎమ్మెల్యే గారు తప్పితే మీకు ఏ హోదాలు ఉన్నారో మీరు స్టేజ్ మీద మాట్లాడుతున్నారు. మీకు సరిగా వార్డు మెంబర్ గెలలేకుండా మీరు ఈరోజు ఒక గెలిచిన మెంబర్ని మీరు కుల వివక్ష చూపి ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండు అని మీరు చెప్తారా? మీరు మీకంతా పొగరా, అంత అహంకారమా మీకు? నేను ఒకటే కోసినాక మీకు దయచేసి మీకు మీరు ఏ హోదాతో మీరు అక్కడ ఒక సర్పంచ్ కింద నిలబెట్టమంటున్నారు? మీరు ఏమైనా ప్రజాప్రతినిధులా? మీకంతా మీకు ఎంచబడిన నామినేట్ పోస్టులో మీరు ఈరోజు వాయిస్ ఇచ్చేవాళ్ళు ఒక ప్రజాప్రతినిధి, అన్ని కులాలతో ఓటేసిన ఒక సర్పంచ్ని, గౌరవమైన వ్యక్తిని, అది బీసీయా, మైనార్టీయా, కమ్మ, రెడ్డి అయినా ఎవరైనా ఉండి ఒక సర్పంచ్ ఆడ ఆ వ్యక్తిని గౌరవించాలి, మన ధర్మం అది. అలాంటి ఆలోచించేది విడిచిపెట్టి మీరు ఈ విధంగా మాట్లాడతారా? దయచేసి రాజకీయ నాయకులు, మేధావులు తెలుసుకున్నారా, మనం ఓటు అడిగేటప్పుడు అందరినీ ఏ విధంగా అడుక్కుంటామో, గెలిచిన తర్వాత ఓటమి గెలిచినా ఓడినా మనము అదే విధంగా ప్రేమించాలా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ క్యాస్ట్ అయినా. ఎక్కడ రాజకీయాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఎవరికి శాశ్వతంగా రాజకీయాలు చేయలేరు. అది తెలియక చేయొచ్చు, కానీ తెలిసినప్పుడు దయచేసి రేపు అంటే మీకు నీకు కృష్ణమ్మకి నామినేట్ పోస్ట్ కూడా రాదు. ఇంకా అలాంటి వాళ్ళు పార్టీలో కూడా మీరు పెట్టుకోవద్దండి దయచేసి. ఎందుకంటే అంతో ఇంతో ఎన్టీఆర్ అది గౌరవ ఒక పార్టీని స్థాపించినాడు ఒక అది ఆ పార్టీని ఈరోజు అలాంటి మేధావులు గొప్ప వాళ్ళు స్థాపించిన పార్టీ మీలాంటి వాళ్ళు వచ్చి ఇలా అది పెట్టిన పార్టీ ఏం తెలుసా మీరు చెప్పుకునే ప్రోగ్రాంలో బీసీ వర్గాల పార్టీ అంటున్నారు. ఈరోజు మీరు ఏం చెప్తున్నారు? మీరే ఈరోజు కుల వివక్ష చూపిస్తున్నారు ఆ పార్టీలో ఉండి. అలాంటివి మానుకోండి దయచేసి. ఎమ్మెల్యే గారు మీకు ఒకటే చెప్పేది, ఇలాంటి వాళ్ళు మీకు తెలిసి తెలియకో కానీ దయచేసి ఆలోచించండి. రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేయండి, ఈ కుల వివక్ష రాజకీయాలు చేయొద్దండి దయచేసి. అందరూ ఓట్లేసే ప్రజాప్రతినిధి అయింటాము. ఈరోజు సర్పంచ్ని అవమానించినారు, చాలా పెద్ద పొరపాటు. మళ్ళీ దానికి సారీ, తప్పు. సర్పంచ్ పేరు కూడా తెలియదు మన శాసనసభ గారికి. చంద్రన్న అంటే ఆనంద్ అంటున్నాడు, ఆనంద్ అంటే చంద్రన్న. అసలు మీరు ఎక్కడ ఉన్నారు ఈరోజు? ఎందుకు అంటే మిమ్మల్ని కాదు, ఓట్లేసిన ప్రజలు అనాలి. మేము ఓటేసేటప్పుడు ఆలోచించాల. దయచేసి అందరూ గుర్తించుకుని ఇలాంటివి ఏ పార్టీ ఎవరు అనగానే ఇలాంటి కుల వివక్ష పార్టీలు రాజకీయాలు మాట్లాడకూడదని అన్ని పార్టీలకి, అన్ని నాయకులకి, మేధావులకి అందరికీ దయచేసి మా సలహా, కులాల వివక్ష తేవద్దని దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఏదైనా ఉన్నా మానవతంగా రాజకీయాలు మానవతంగా మాట్లాడండి, మంచి విధాన మెసేజ్ ఇవ్వండి. మంచి సమాజానికి జనరేషన్ కూడా కొద్దిగా మంచి వాళ్ళ యువత కూడా ముందుకు రావాలంటే మనలాంటి వాళ్ళు మంచి మాటలు చెప్పినప్పుడే భవిష్యత్తులో పరిచయాలు ముందుకు అందరూ వస్తారు. కాబట్టి ఇలాంటివి ఎక్కడ మాట్లాడకూడదని రాజకీయ నాయకులకి, పెద్దలకి, ఎవరికైనా కానీ నా విధంగా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ, కౌన్సిలర్లకి, తోటి నాయకులకి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు మీరు క్షమాపణ చెప్పేది కాదు. నెక్స్ట్ ఎవరైనా దళిత జాతిని ఉద్దేశించి మాట్లాడినా, వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా మాట్లాడినా కూడా ఇక మీదట మాట్లాడాలంటే భయపడే విధంగా కూడా మేము చేస్తామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే ఈ కూటమికి సంబంధించిన వాళ్ళు అస్తమానము వైసీపీ వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప వాళ్ళకి పని లేదు. సంవత్సరంగా చూస్తున్నాము, సంవత్సరం అంతకుముందు చూస్తున్నాం.
ఇందులో బాధాకరం ఏమంటే 16వ తేదీ జరిగినా కూడా అవతల పెద్దలు కూటమి నాయకులు ఉన్నా కూడా అదే సామాన్యంగా అంటే కార్యకర్తలు, నాయకులు, మూడు పార్టీ నాయకులు అక్కడే ఉన్నారు. కనీసం ఏదన్నా చంద్రయ్యని దగ్గర రాని పిలిచినప్పుడు కూడా అలా కాదు సార్ అని వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారేమో అని ఆలోచనతోన చూస్తే కూడా వీడియోలో కూడా ఆమె కృష్ణమక్క పెద్దలు 2004 నుంచి పోటీకి సాయిప్రసాద్ రెడ్డి నుండి దిగింది. కానీ ఆమె కానీ మన విఘ్నత ఉందని ఆలోచించాను. ఆ రోజు కూడా కనీసం ఒక మాట అని చెప్పి దగ్గరలో చెవిలో చెప్పేసి కింద దిగి మాట్లాడతారనుకున్నాను. ఎస్సీ ఎస్సీ అని ఒక ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. ఆ ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల ఎట్లా జరుగుతుందంటే వీళ్ళ గురువు కూడా అలాగే మాట్లాడినారు 2017లోన, ఎస్సీ కడుపులో ఎవరైనా పుట్టగలరా అని. వీళ్ళ గురువుకే విఘ్నత లేదు, ఇంకా శిష్యులకి ఎందుకు ఉంటుంది?
ఆ రోజు ఎస్సీల పైన వివక్షత చూపుతూ ఎస్సీ కడుపులో ఎలా పుట్టారని చంద్రబాబు నాయుడు స్వయాన ముఖ్యమంత్రి ఆ రోజు మాట్లాడినారు. ఈ రోజు ఆయన శిష్యులు కూడా అదే పాటలో నడుస్తున్నారు, కొత్తగా ఏం లేదు. ఈ 78 సంవత్సరాల్లో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మా దళితులు అనగదొక్కుతున్నారంటే వీళ్ళ కాళ్ళ నుంచే నలిగిపోతున్నారు. కాబట్టి ఇది కూడా రాబోయే కాలంలో ఏ నాయకుడు మాట్లాడాలన్నా, ఎస్సీ గురించి మాట్లాడాలన్నా, కుల వివక్షత మాట్లాడాలన్నా కూడా భయపడాలనే విధంగా మేము ఒకే నాయకులైనా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నా కూడా, టీడీపీలో ఉంటే కూడా, ఎక్కడ ఉన్నా సరే మనం ఎస్సీలు కదా. ఆ రోజు అవమానం జరిగినా మీరు అక్కడ లేరా? కనీసం ఒక మాట మాట్లాడలేదు ఇప్పటివరకు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఇంకోటి కానీ. ఈరోజు మీకోసం ఎదురు చూస్తున్నాం. ఈయన ఎమ్మెల్యే తండ్రి లాంటి వాడు, మాకు ఎస్సీలో కలపండి, ఎస్టీలో కలపండి అని ప్రతి మైక్ పట్టుకొని ప్రతి పోరాడుతానని ప్రతి ఉన్న మైక్ దొరికితే దాన్ని కొట్టేస్తుంటాడు. మరి ఆ రోజు ఏమైంది? నేను కృష్ణ ఎస్సీ ఎస్సీ అంటే అవును ఉంటాను, మేమంతా సమానంతో కింద దిగొచ్చు కానీ సరే ఊరు కట్టుబాట్ల పరంగా పైకి ఎక్కుకూడదు, గుడి కాదు కదా, కట్టే కదా, అది మరణ శాసనమా నీకేమన్నా? నువ్వు కింద దిగొచ్చు కదా, ఒక ఎమ్మెల్యే తండ్రి లాంటి స్థానంలో ఉన్నావు నువ్వు. ఎస్సీలు 40,000 ఓట్లు ఉన్నారు ఇక్కడ ఆదంలోన, నీ 40,000 ఓట్లు వద్దా నీకు? సరే రేపు మున్సిపల్ ఎలక్షన్ కూడా ఇదే దమ్ముతో మాట్లాడండి, మాకు ఎస్సీ ఓట్లు వద్దనికేసి. ఎమ్మెల్యే ఉండి ఒక తండ్రి స్థానంలో ఉండి ఖండించేది ఈ విధంగా ఎక్స్పెక్ట్. ఆమె ఏమో తప్పుగా మాట్లాడిందే, నువ్వేమయ్యా నువ్వేం మాట్లాడినావా నువ్వు? సరే సరే ఇక్కడ రా ఇక్కడ రా ఇక్కడ రా అన్నావు. కాబట్టి ఎమ్మెల్యే గారు మీ పైన గౌరవం ఉండేది ఇంతవరకు, ఈ సంవత్సరం వరకు. డాక్టర్ మీరు మాలాంటి మొరటోళ్ళు కాదు, మీరు డాక్టర్లు, మీరు 130 హాస్పిటల్ రన్ చేస్తున్నారు. మీరు కనీసం విషయం జరిగిన తర్వాత సర్పంచ్ని పిలిపించుకుని పర్సనల్గా మీరు మాట్లాడినారా? ఎక్కడ పోతుంది ప్రపంచం ఇది? ఇంకా మీ కాళ్ళ దగ్గర అనుకునే ఉండాలా మేమేమన్నా? ఇంకొకసారి ఇలాంటివి ఏమైనా జరిగితే, మా ఎస్సీ పైన ఏమైనా జరిగితే తర్వాత ఏం జరుగుతుందో చెప్పము, చూపిస్తాం అంతవరకే.
గ్రామంలో మొదటగా సర్పంచ్ని స్టేజ్ మీదకి పిలిచేదే భావన అక్కడ ఉండాలి. కానీ అక్కడ ఒక దళితుడు సర్పంచ్ అయినందుకు అక్కడ కుల వివక్షత జరిగిందని మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖండిస్తున్నాం. అక్కడ గుడిసె కృష్ణమ్మ ఎమ్మెల్యే సర్పంచ్ని పిలిచండి అంటే అన్న ఎస్సీ ఎస్సీ అని ఆమె పలుమార్లు ఎమ్మెల్యే చెవిలో ఊదడము మేము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకో విషయం ఏమంటే ఆయన్ని రమ్మంటున్నారు, అవమానంతో ఆయన వస్తున్నాగా ఎమ్మెల్యే గారు అవహేళన చేస్తూ ఉండట్లే అనే విధంగా కుల వివక్షకు గురి అయ్యేటట్లు ఆయన మాట్లాడడం విధము మాకు చాలా బాధాకరం జరిగింది. కాబట్టి వాళ్ళ ఈ సర్పంచ్కు ఎక్కడ అవమానం జరిగిందో అదే ఊర్లోనే, అదే డానాపురంలోనే అక్కడే క్షమాపణ చెప్పి తీరాలని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
సంఘటన గురించి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్కి వచ్చిన విలేకరులకు, పాత్రికేయులకు కూడా వందనాలు. ఈరోజు పొద్దున ఎమ్మెల్యే గారు, తర్వాత కృష్ణమ్మక్క, వీళ్ళిద్దరూ వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా దళిత సోదరులు పక్కన పెట్టుకొని క్షమాపణ కోరడం దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ వీడియో నేను ఇంకా టోటల్గా చూడలేదు, కానీ దాంట్లో ఒక విషయం చెప్పడం జరిగింది. ఇదంతా వైఎస్ఆర్సీపీ కుట్రే అని చెప్పడం జరిగింది. అది ఒక్క మాట మాత్రమే నాకు తెలిసింది. నేను ఇంకా టోటల్ వీడియో చూడాలా. వైఎస్ఆర్సీపీ కుట్ర అనే దానికి ధనాపురంలో ప్రోగ్రాం జరిగేటప్పుడు మీరు మా ఇన్ఛార్జ్ అయినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెళ్ళినారా మీరు? లేకపోతే మా నాయకుడు, యువ నాయకుడు అయినట్టే మా మనోజ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీరు పోయినారా? మీరు మీ కూటమి ప్రభుత్వం మీ సొంతంగా మీ ప్రోగ్రాం మీరు జరుపుకుంటున్నారు. మీ సొంతంగా మీరు జరిగేటప్పుడు సర్పంచ్ని ముందు పెట్టుకొని జరపాల్సిన ప్రోగ్రాం మీదది. ఆయన పక్కన పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఆయన పిలిచడంలో నీ బాధ్యత పరంగా నువ్వు పిలుస్తున్నావు, ఓకే, మేము దాన్ని కూడా మేము గౌరవిస్తున్నాం. కానీ పక్కనున్న కృష్ణమ్మ ఎస్సీ అనడం గురించి ఆయన క్రిస్టియన్ గురించి క్రిస్టియన్ అని అంటున్నాడు. క్రిస్టియన్ అయినా సరే ఎక్కకూడదా? తర్వాత ఎస్సీ ఎస్సీ అంటున్నాడు, మరి ఎస్సీ అయితే వ్యక్తి కూడా ఎక్కకూడదా? ఇలాంటి తప్పులు మీరు చేస్తూ మా మీద రుద్దడం ఏంటి అసలు? మా పార్టీ పైన అనడం ఏంటి అసలు? ఈ వైఎస్ఆర్సీపీ కుట్ర అనడం ఏంటి? ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే, ఎవరైనా సరే మా మీద మోపాలంతే. సరే మోపినారు, ఇంతకుముందు మోసుకున్నాము, మేము ఏదో ఓడిపోయినాము, 11 సీట్లు ఇచ్చినారు, అయిపోయాయి. మా మీద ఇంకా ఎందుకు రుద్దేది ఇట్లా తప్పులు? మీరు చేసేది చేసి మీరు మా మీద దయచేసి రుద్దద్దండి. మేము ఒక్కటే ఒకటి అడుగుతున్నాము, దళితుల్ని అనడం మీరు ముమ్మాటికి తప్పు, ఎస్సీలు అనడం తప్పు. దానికి మేము ఏం చేయాలో మా శాయశక్తుల, మా సోదరులు, మా దళిత సంఘాలు అన్నీ కలిపి మేము ఆల్రెడీ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మా పార్టీ తరఫున కూడా నిర్ణయాలు తీసుకుంటాం. మేము రేపు ర్యాలీ చేయడానికి, తర్వాత సబ్ కలెక్టర్కి మెమరాండం ఇవ్వడానికి జరుగుతుంది. ఇది విషయం పక్కా. ఇంతేగాని వైఎస్ఆర్సీపీ అనే మాట పొరపాట్ల కూడా మీరు అనద్దండి ఇంకా. ఎందుకంటే అది మాకు తెలుసు, అది ఏది మీరు ముమ్మాటికి మీరు తప్పు చేసిన విషయం మాకు తెలుసు. అందుకే దయచేసిగా మేము రేపు మేము చేయ ప్రోగ్రామ్కి మేము దళిత సోదరులు అందరూ వచ్చి మిగతా పార్టీలు కూడా మాకు మద్దతు తెలుపుతారని చెప్పి
సభపూర్వక.